హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పల్లి పట్టి మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పల్లి పట్టి చేయడానికి కావాల్సిన ఐటమ్స్: పల్లీలు, బెల్లం, ఇలాచి పొడి, నెయ్యి. ముందుగా పల్లీలను అయితే స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలను అయితే మంచిగా వేయించాలి. నెయ్యిని కూడా కొంచెం వేడి చేసుకోవాలి. పల్లీలు అయితే చాలా బాగా వేగిపోయినాయి. ఒక టూ మినిట్స్ అయితే చల్లారనివ్వాలి. పొట్టు అనేది మనకు చాలా బాగా ఊడిపోతుంది చల్లారితే. నెక్స్ట్ బెల్లాన్ని పాకం చేయాలి. ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసి ఒక బౌల్ కానీ కడాయి కానీ పెట్టేయాలి. టూ అండ్ త్రీ స్పూన్స్ నెయ్యి అయితే వెయ్యాలి. కొంచెం వేడైన తర్వాత బెల్లాన్ని అయితే వేసేయాలి మొత్తం. వాటర్ యాడ్ చేయకుండా డైరెక్ట్ బెల్లాన్ని ఈ విధంగా పాకం చేస్తే పాకం అనేది మనకు చాలా బాగా వస్తుంది. చూడండి, బెల్లం పాకం అనేది చాలా బాగా వచ్చింది. దీంట్లోనే కొంచెం ఇలాచి పొడి వేసేయాలి. వేసి బాగా కలపండి. చూడండి, పాకం బాగానే వచ్చింది. వచ్చిందా లేదా అని వాటర్లు వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ పాకం చూడండి చాలా బాగా వచ్చింది. చూడండి, పల్లీలు చల్లారడం వల్ల మనకు పొట్టు అనేది చాలా బాగా ఊడిపోయింది. ఇప్పుడు బెల్లం పాకంలో దీన్ని అయితే వేసేయాలి. మొత్తం ఈ విధంగా కలిపేసి పైనుండి టూ స్పూన్స్ నెయ్యి వేయాలి.
వేసి బాగా కలపాలి. మొత్తం ఈ విధంగా కలిపేసి ఒక టూ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకుంటూ చుట్టేసుకోవాలి. చూడండి, మనకి ఎప్పుడైనా స్క్వేర్ షేప్లో వేసుకుంటాం కదా పల్లిపట్టి అనేది, ఇది లడ్డు షేప్లో అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా లడ్డు షేప్ అయితే చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. పల్లి పట్టి అనేది ఈ మొత్తాన్ని ఈ విధంగానే ప్రిపేర్ చేయాలి. చూడండి, మొత్తం లడ్డూలు అయితే ఈ విధంగా చుట్టేసుకోవాలి.
అయితే మాట్లాడి నేను మొన్న కరెక్ట్ అన్నది మొన్న అయిపోతే ఆఫీస్ కదా, ఎన్ని
మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పల్లి పట్టి లడ్డు అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంట్లో రెడీ చేసుకున్నవి పిల్లలకి పెడితే చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
తీసేటప్పుడు.